Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ 34, 34 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ 34, 34 ఓపెన్ చేసుకోండి. ఫ, పెద్ద ఫ, ఒత్తి పలకాలి. ఫ, ఫ, ఫ గుణింతములు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, దీన్ని ప, ఫ, ఫ, సగం ప, ఫ అని అంటారు. దీనికి తలకట్టు జోడిస్తే, అంటే ఆ తలకట్టు పెడితే అప్పుడు అది ఫ, ఫగా మారిపోద్ది. సో ఫ అనే దానికి తలకట్టు పెడితే ఫ, ఫ అనే దానికి దీర్ఘం పెడితే ఫ, ఫ. ఫ అనే దానికి గుడి ఇస్తే, ఫ అనే దానికి గుడి ఇస్తే ఫి, ఫి. ఫ అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే ఫీ, ఫీ. ప అనే దానికి కొమ్మిస్తే ఫు, ఫు. ఫ అనే దానికి కొమ్ము దీర్ఘమిస్తే పూ. ఫ అనే దానికి రుత్వం ఇస్తే ప్రు, ప్రు. ఒత్తి పలకాలి, ప్రు. రుత్వం దీర్ఘమిస్తే ప్రూ. ఫ అనే దానికి ఎత్వం ఇస్తే ఫే. ఫ అనే దానికి ఎత్వం దీర్ఘమిస్తే ఫే. ఫ అనే దానికి ఐత్వం ఇస్తే ఫై, ఫై. ఫ అనే దానికి, ఫ అనే దానికి ఒత్వం ఇస్తే పో, పో. ఒత్వం ఇస్తే పో. ఒత్వం దీర్ఘమిస్తే పో.
ఒత్తం దీర్ఘమిస్తే ఫో. ఫ అనే దానికి ఔత్వం ఇస్తే ఫౌ, ఫౌ, ఫౌ. ఫ అనే దానికి సున్నా పెడితే ఫం, రెండు సున్నాలు పెడితే పహ. ఇది ఫ గుణింతం, పెద్ద ఫ, ఒత్తి పలకాలి ఫ. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఫాకు తలకట్టు పెడితే ఫ, దీర్ఘం పెడితే ఫా, గుడి ఇస్తే ఫి, గుడి దీర్ఘం ఇస్తే ఫీ, కొమ్మిస్తే ఫు, కొమ్ము దీర్ఘం ఇస్తే ఫూ, వృత్తం ఇస్తే ప్రు, వృత్తం దీర్ఘం ఇస్తే ప్రూ, యత్వం ఇస్తే ఫే, ఏత్వం ఇస్తే ఫే, ఐత్వం ఇస్తే ఫై, ఒత్వం ఇస్తే ఫో, ఓత్వం దీర్ఘం ఇస్తే ఫో, ఔత్వం ఇస్తే ఫౌ, సున్నా పెడితే పం, రెండు సున్నాలు పెడితే పహ. ఇలా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు సొంతంగా ఎలా రాయాలో చూద్దాం, ప్రాక్టీస్ ఎలా చేయాలో చూద్దాం. ఓకే, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఫ తలకట్టిస్తే ఫ, పెద్ద ఫ, ఫ. పాకు దీర్ఘమిస్తే ఫా, పాకు గుడి ఇస్తే ఫి, పాకు గుడి దీర్ఘమిస్తే పీ, పాకు కొమ్మిస్తే పు, పాకు కొమ్ము దీర్ఘమిస్తే పూ, పాకు వృత్తం ఇస్తే ప్రు, పాకు వృత్తం దీర్ఘమిస్తే ప్రూ, పాకు ఎత్వం ఇస్తే ఫే, పాకు ఏత్వం ఇస్తే ఫే, పాకు ఐత్వం ఇస్తే ఫై, పాకు ఒత్వం ఇస్తే ఫో, పాకు ఓత్వం ఇస్తే ఫో, పాకు ఔత్వం ఇస్తే ఫౌ, పాకు ఒక సున్నా పెడితే పం, పాకు రెండు సున్నాలు పెడితే పహా.
దీన్ని పలికేటప్పుడు ఏ విధంగా పలకాలి? ఫ ఫా, ఫి ఫీ, పు పూ, ప్రు ప్రూ, పే పే ఫై, పో పో ఫౌ, పం పహ. అయితే విద్యార్థులారా, ఇక్కడ మీకు ఒక చిన్న విషయం. ఇక్కడ ఫ ఫా, ఫి ఫీ, ఫు ఫూ, ప్రు ప్రూ, పే పే ఫై, పో ఫో ఫౌ, పం పహ ఇలా మనం పలకడం నేర్చుకున్నాం కదా. ఇక్కడ ఇంకొక శబ్దం కూడా రావడానికి అవకాశం ఉంది. ఏంటది అంటే ఫ. ఇంతవరకు ప ఫ ప అని మనం నేర్చుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఫ ఫ చూడండి, ఇది ఉంది చూసారా, దీన్ని ఫ అని కూడా పలకవచ్చు, ఫ అని రాయవచ్చు. ఫ ఫా, ఫి ఫీ, ఫు ఫూ, ఫ్రు ఫ్రూ, ఫే ఫే ఫై, ఫో ఫో ఫౌ, ఫం ఫహ. అంటే ఫ పెద్ద పాను ఫ అనే శబ్దంతో కూడా పలకవచ్చు, గుణింతాలు చెప్పుకోవచ్చు. అందుకే చివరన చెప్తున్నాను, ఇలా కూడా ప్రాక్టీస్ చేయండి. ఒక రకంగా ఎలా ప్రాక్టీస్ చేయాలి జాగ్రత్తగా చూడండి. పా అనొచ్చు, ఫ అనొచ్చు, ఫా అనొచ్చు, ఫా అని కూడా అనవచ్చు, పి అనవచ్చు, ఫి అని కూడా అనవచ్చు, పీ అనొచ్చు, ఫీ అని కూడా అనవచ్చు, పు అనొచ్చు, ఫు అని కూడా అనవచ్చు, పూ అనవచ్చు, ఫూ అని కూడా అనవచ్చు, ప్రు అనవచ్చు, ఫ్రు అని కూడా అనవచ్చు, ప్రు అనవచ్చు, ఫ్రూ అని కూడా అనవచ్చు, పే అనవచ్చు, ఫే అని కూడా అనవచ్చు, ఫే అనవచ్చు, ఫే అని కూడా అనవచ్చు, పై అనవచ్చు, ఫై అని కూడా అనవచ్చు, పో అనవచ్చు, ఫో అని కూడా అనవచ్చు, ఫో అనవచ్చు, ఫో అని కూడా అనవచ్చు. ఫౌ, పౌ అనవచ్చు, ఫౌ అని కూడా అనవచ్చు. ఫమ్, ఒక సున్నా పెడితే ఫమ్ లేదా పమ్ రెండు రకాలుగా అనుకోవచ్చు. పహ, పహ, ఫహ. ఈ విధంగా పా సౌండ్ వస్తుంది, ఫా సౌండ్ వస్తుంది. విద్యార్థులు దీన్ని గమనించి రెండు రకాలుగా ప్రాక్టీస్ చేయండి. ప పా, పి పీ, పు పు, ప్రు ప్రు, పే పే పై, పో పో పౌ, పం పహ. ఇలాగైనా ప్రాక్టీస్ చేయండి. ఫ ఫా, ఫి ఫీ, ఫు ఫూ, ఫ్రు ఫ్రూ, ఫే ఫే ఫై, ఫో ఫో ఫౌ, ఫం ఫహ. ఈ విధంగా అయినా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends? I wish you all the best. Thank you very much. Bye bye.